హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు నీలకంఠ అస్త్రం అనేది ఒక విద్య ఉంది. ఆ విద్యను గురువు ద్వారానే తెలుసుకుని చేయాలి, గురువు తప్పనిసరి. అయితే నీలకంఠ సదాశివ స్తోత్రం మరియు 2 మంత్రములు మీకు అందిస్తున్నాను. ఈ మంత్రములు చేయడం వలన మీకు రోగ నివారణ, భూత ప్రేత బాధ, క్షుద్ర శక్తుల నుండి విముక్తి కలగాలంటే పాత్రలో నీళ్లు వేసి దానిలో ఏకముఖ రుద్రాక్షి వేసి ఈ స్తోత్రమును 5 సార్లు పఠిస్తే చాలు. మరలా ఈ మంత్రమును 108 సార్లు జపిస్తే గంటలోగా ఎటువంటి బాధలైనా సరే పూర్తిగా తొలగిపోతాయి. దీనిలో ఎటువంటి సందేహం లేదు. కాగా మనకు వస్తున్న సకల కష్టములకు, దుఃఖములకు, రోగములకు, పీడలకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. థైరాయిడ్ మరియు షుగర్ ఇలాంటి దీర్ఘవ్యాధులకు కూడా ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. 27 రోజులు రోజుకి 108 సార్లు ఈ స్తోత్రం చదివిన, అదే ప్రకారంగా మనం ఇప్పుడు చెప్పే మంత్రములలో ఏదైనా ఒక మంత్రమును 1008 సార్లు జపం చేసిన తర్వాత ఈ మంత్రముతో 10,000 హోమం చేసి ఉన్నవారు ఈ మంత్ర స్తోత్రమునకు సిద్ధులవుతారు. తర్వాత ఎవరికి విభూతి గాని, అక్షతలు గాని, మంచినీళ్లు గాని 27 సార్లు అభిమంత్రించి లేక స్తోత్రము 3 సార్లు చదివి ఆ నీళ్లు వారికి ఇస్తే తక్షణమే నివారణ చేకూరుతుంది, నివారణ జరుగుతుంది. ఈ మంత్రము ప్రారంభించడానికి శివరాత్రి, హోలీ పూర్ణిమ మరియు కృష్ణపక్ష చతుర్దశి, సోమవారము, కృష్ణపక్ష అష్టమి విశేష దినములు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ఈ స్తోత్రం యొక్క వినియోగం చెప్పుకుందాం. తర్వాత ధ్యానాది స్తోత్రములు చెప్పుకుందాం. చివరిలో 2 మంత్రములు కూడా చెప్పుకుందాం. ముందుగా శ్రీ నీలకంఠ సదాశివ స్తోత్రం యొక్క వినియోగం చెప్పుకుందాం. వినియోగము శ్రీ నీలకంఠ సదాశివ స్తోత్రము మరియు మంత్రము వినియోగము. ఓం అస్య శ్రీ భగవాన్ నీలకంఠ సదాశివ స్తోత్ర మంత్రస్య బ్రహ్మ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ నీలకంఠ సదాశివో దేవత బ్రహ్మ బీజం పార్వతీ శక్తి మమ సమస్త పాప క్షయార్థం క్షామస్థైర్య ఆయురారోగ్య అభివృద్ధ్యర్థం మోక్షాది చతుర్వర్గ సాధనార్థం చ శ్రీ నీలకంఠ సదాశివ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ఋష్యాదిన్యాసః. బ్రహ్మ ఋషే నమః శిరసి, అనుష్టుప్ ఛందసే నమః ముఖే, శ్రీ నీలకంఠ సదాశివ దేవతాయై నమః హృది, బ్రహ్మ బీజాయై నమః లింగే, పార్వతీ శక్త్యై నమః నాభౌ. మమ సమస్త పాప క్షయార్థ క్షామస్థైర్య ఆయురారోగ్య అభివృద్ధ్యర్థం మోక్షాది చతుర్వర్గ సాధనార్థం చ శ్రీ నీలకంఠ సదాశివ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగాయ నమః.
సర్వాంగే. ఓం నమో నీలకంఠాయ శ్వేత శరీరాయ సర్పాలంకారభూషితాయ భుజంగ పరికరాయ నాగయజ్ఞోపవీతాయ అనేక మృత్యు వినాశాయ నమః. యుగ యుగాంత కాల ప్రళయ ప్రచండాయ ప్రజ్వల ముఖాయ నమః. దంష్ట్రాకరాళ ఘోర రూపాయ హూం హూం ఫట్ స్వాహ. జ్వాలాముఖాయ మంత్రకరాళాయ ప్రచండార్క సహస్రాంశు చండాయ నమః. కర్పూరమోద పరిమళాంగాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రీం స్ఫుర అఘోర రూపాయ రథ రథ తంత్ర తంత్ర చట చట కహ కహ మద మద దహన దహనాయ హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తనురూప చట చట ప్రచట ప్రచట కహ కహ వమ వమ బంధ బంధ ఘాతయ ఘాతయ హూం ఫట్ జ్వరమారణ భయ హూం హూం ఫట్ స్వాహ. అనంత ఘోర జ్వర మారణ భయక్షయ కుష్టి వ్యాధి వినాశాయ సాకినీ ఢాకిని బ్రహ్మ రాక్షస దైత్య దానవ బంధనాయ అపస్మార భూత బేతాళ డాకిని సాకిని సర్వగ్రహ వినాశాయ మంత్రకోటి ప్రకటాయ పరవిద్యోచ్ఛేదనాయ హూం హూం ఫట్ స్వాహ. ఆత్మమంత్ర సంరక్షణాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం నమో భూతడామరీ జ్వాలావసభూతానాం ద్వాదశ భూతానాం త్రయోదశ షోడశ ప్రేతానాం పంచాదశ డాకినీ సాకినీనాం హన హన దహన ధారణాథ ఏకాహిక ద్వైహాహిక త్రైహాహిక చతుర్థిక పంచాహిక వ్యాఘ్యాపదాంత వాతసరిక పిత్తాక కేశస్వేష క్లేష్మాదికం దహ దహ చింది చింది శ్రీ మహాదేవ నిర్మిత స్తంభన మోహన వశ్యాకర్షణోచ్చటన కీలన ద్వేషణ ఇతి షట్కర్మాణి వృత్యా హూం హూం ఫట్ స్వాహ. వాత జ్వర మారణ భయ చిన్న చిన్న నేహ నేహ భూతజ్వర ప్రేతజ్వర పిశాచజ్వర రాత్రిజ్వర శీతజ్వర తాపజ్వర బాలజ్వర కుమారజ్వర అమితజ్వర దహనజ్వర బ్రహ్మజ్వర విష్ణుజ్వర రుద్రజ్వర మారీజ్వర ప్రవేశజ్వర కామాది విషమజ్వర మారీజ్వర ప్రచండఘారాయ ప్రమదేశ్వర శీఘ్రం హూం హూం ఫట్ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, స్తోత్రం విన్న తర్వాత ఇప్పుడు మొదటి మంత్రం చెప్తున్నాం, తర్వాత రెండవ మంత్రం చెప్పుకుందాం. శ్రీ నీలకంఠ సదాశివ మంత్రము. మంత్రము: ఓం నమో నీలకంఠాయ త్రినేత్రాయ చ రంహసే మహాదేవాయ తే నిత్యం ఈశానాయ నమో నమః. మంత్రం మరోసారి: ఓం నమో నీలకంఠాయ త్రినేత్రాయ చ రంహసే మహాదేవాయ తే నిత్యం ఈశానాయ నమో నమః. మంత్రం మరోసారి: ఓం నమో నీలకంఠాయ త్రినేత్రాయ చ రంహసే మహాదేవాయ తే నిత్యం ఈశానాయ నమో నమః. ఇప్పుడు నీలకంఠ సదాశివ రెండవ మంత్రం చెప్పుకుందాం. మంత్రము: ఓం నమో నీలకంఠాయ దక్షజ్వర ధ్వంసనాయ శ్రీ నీలకంఠాయ నమః. మంత్రం మరోసారి: ఓం నమో నీలకంఠాయ దక్షజ్వర ధ్వంసనాయ శ్రీ నీలకంఠాయ నమః. మంత్రం మరోసారి: ఓం నమో నీలకంఠాయ దక్షజ్వర ధ్వంసనాయ శ్రీ నీలకంఠాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, మేము అతి త్వరలో ఇది పారాయణగా మీకు అందిస్తాము. ఇది 11 సార్లు వినడం వలన మనం ముందు చెప్పే సకల వ్యాధుల నుండి బయటపడడం, మృత్యువుని జయించడం మరియు సకల దుఃఖముల నుండి బయటపడడం, క్షుద్ర ప్రయోగాది మహాతంత్రయోగముల నుండి అతి సునాయాసంగా బయటపడడంతో పాటు ఆనందకరమైన జీవితం గడిపేందుకు నీలకంఠుని యొక్క అనుగ్రహముతో సకలము పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఆనందకరమైన జీవితము, భయ నివారణ కలిగిన జీవితము కావాలనుకునే వాళ్ళు ఈ నీలకంఠాస్త్రమును 11 సార్లు మననం చేసి కూడా శ్రీ నీలకంఠేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఆనందకరమైన జీవితం కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం గడపాలని హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన ఆచారాలలో వస్తున్న గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.